Hi friends, welcome to poteepareeksha channel. ఈరోజు మనం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి screening test సంబంధించి మొన్న రిజల్ట్స్ విడుదలైనాయి. చాలామంది ఏ డిస్టిక్కి ఎంత కట్ ఆఫ్ ఉన్నది అన్నది కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. ఈ కట్ ఆఫ్ ఎలాగుందంటే అనంతపురం డిస్టిక్ వచ్చి యాభై ఒకటి పాయింట్ ఆరు ఏడు, చిత్తూరు నలభై ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది, ఈస్ట్ గోదావరి యాభై నాలుగు పాయింట్ మూడు ఆరు, గుంటూరు యాభై నాలుగు పాయింట్ జీరో మూడు త్రీ, కడప నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు, కృష్ణ నలభై ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు, అలాగే కర్నూలు వచ్చి యాభై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిది, నెల్లూరు నలభై తొమ్మిది పాయింట్ మూడు మూడు, ప్రకాశం యాభై ఒకటి పాయింట్ మూడు నాలుగు, శ్రీకాకుళం యాభై మూడు పాయింట్ జీరో టూ, విశాఖపట్నం నలభై ఏడు పాయింట్ ఆరు ఐదు, విజయనగరం యాభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు, వెస్ట్ గోదావరి నలభై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది. ఇవేంటంటే ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ లీస్ట్ మార్క్స్ అనమాట. దీంట్లో కొంతమంది చాలామందికి ఈ మార్క్స్ వచ్చినాయి. అంటే నెల్లూరు చూసుకున్నారు అనుకో, నెల్లూరు నలభై తొమ్మిది పాయింట్ మూడు మూడు వచ్చిన వాళ్ళు కొంతమంది సెలెక్ట్ అయ్యారు, కొంతమంది క్వాలిఫై అవ్వలేదు. ఇది లాస్ట్ మార్క్స్. కానీ ఈ వాళ్ళకి సంబంధించిన ఎంతమంది పోస్టులు ఉన్నాయి, ఎంతమంది తీసుకోవాలన్న ఉద్దేశంతో నలభై తొమ్మిది పాయింట్ మూడు మూడులో ఒక పది మంది క్వాలిఫై అయ్యారు అనుకోండి, ఆరుగురిని తీసుకున్నారు, నలుగురిని తీసుకోలేదు అనమాట. అలాగా ఈ ఏ లాస్ట్ మార్క్స్, దీనికంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు అందరూ క్వాలిఫై అయ్యారు. దీంట్లో మాత్రం కొంతమంది అవ్వారు, కొంతమంది అవ్వలేదు అనమాట. ఈ కటప్ ఈ విధంగా ఉంది. దీన్ని బట్టి నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా మీరు ప్రిపరేషన్ తీసుకుంటే, అంటే ఈ నెగిటివ్ మార్కింగ్ ఇంపాక్ట్ ఎంత ఎలాగ ఉందో ఈ మార్క్స్ని బట్టి మనకి అర్థమవుతుంది అనమాట. ఈ ఈ మార్క్స్ని బట్టి నెక్స్ట్ పరీక్షలకి మనం సన్నద్ధం అవుతే ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు screening test సంబంధించి. ఈ మధ్యలో నెగిటివ్ మార్కింగ్ screening test ఏది ఇంచుమించు అరవై మార్కులు ప్రతిదీ కట్ ఆఫ్ యాభై నలభై ఐదు ఆ లోపు ఉంటుందన్నమాట. అంటే మనం కొద్దిగా కష్టపెడితే మనం యాభై మార్కులు ఎబవ్ తెచ్చుకుంటే ఈజీగా మనం గట్టిన అవ్వచ్చు అనమాట స్క్రీనింగ్ టెస్ట్లో. అంటే పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక్కో డిస్టిక్లో యాభై మూడు యాభై ఎనిమిది ఉంటుంది. అంటే మ్యాక్సిమం మనం ఒక అరవై ఎబవ్ తెచ్చుకుంటే క్వాలిఫై అవ్వచ్చు అనమాట. Okay friends, thank you for watching. Please subscribe for my channel and share this video, and thank you for watching. Please subscribe for more updates. నేను తొందరలోనే రికవరీ అవి మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అందజేస్తాను. Thank you. Please subscribe.